ఛానలుకి స్వాగతం. మీ ఇంట్లో ఈ 4 దేవుళ్ల ఫోటోలు ఉంటే కనుక అన్నీ అప్పులే, పైసా మిగలదు. అయితే మీ ఇంట్లోని పూజగదిలో ఎటువంటి ఫోటోలు ఉండకూడదు, అలాగే ఏ విధంగా పూజగదిని ఉంచుకోవాలి, ఏ విధంగా పూజగదిని ఉంచుకోవటం ద్వారా మీరు అనుకూల ఫలితాలను పొందుకుంటారు, ఎటువంటి ఫోటోలు ఉండటం ద్వారా మీకు నెగిటివ్ ఫలితాలు అనేవి వస్తాయి. ఈ పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం క్లుప్తంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వాస్తుశాస్త్రంలో కూడా పూజగదికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందనే చెప్పుకోవాలి. ఇంట్లో పూజగదికి సరైన వాస్తు ఉండటం చాలా ముఖ్యం. మన భారతదేశంలోని ప్రతి హిందువు ఇంట్లో కూడా పూజగది అనేది చాలా ప్రాముఖ్యమైంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజగదిని ఖచ్చితంగా నిర్మించుకుంటారు. ఒకవేళ స్థలం లేకపోతే, అంటే పూజగది నిర్మించడానికి స్థలం లేకపోతే పూజ కోసం ప్రత్యేకమైన స్థలాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా పూజగదికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అయితే పూజగదిని నిర్మించుకోవటానికి ఈశాన్య దిశ అనేది చాలా అనుకూలమైంది. అలాగే పూజగదిలో దేవుడి విగ్రహాలు కానీ లేదా పటాలను కానీ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. పూజగదిలో లేత రంగులు వాడటం మంచిది, ముదురు రంగులు వాడకపోవటమే మంచిది. అంటే ముఖ్యంగా తెలుపు లేదా ఆఫ్ వైట్ లేదా క్రీమ్ కలర్, లేత గులాబీ లేదా లేత పసుపు వంటి రంగులు వాడటం మంచిది. అంటే చాలా డార్క్ కలర్స్ ని కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. ఈ విధంగా ఉంటే మనకు కూడా ప్రశాంతత అనేది అనిపించదు. పూజగదిలో ఎప్పుడు కూడా మీరు లేత రంగులను వాడటమే మంచిది. దేవుడి పటాలను తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. విగ్రహాలు నేల మట్టానికి కొన్ని అంగుళాల ఎత్తులో గోడలకు దూరంగా ఉండాలి. గణేశుణ్ణి మధ్యలో ఉంచి కుడివైపున పురుష దేవతలను, ఎడమవైపున స్త్రీ దేవతలను ఉంచాలి. అలాగే పూజగదిలో అగరబత్తులు, దీపాలు, ధూపం, గంటలు, పుష్పాలు, పండ్లు, ప్రసాదం ఉంచాలి. అంతేకాని పూజగదిలో ఇతర వస్తువులను ఉంచకూడదు. ఒకవేళ ఉంచారంటే గది చూడటానికి కూడా అపరిశుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పూజగదిలో ఈ విధంగా పనికిరాని వస్తువులు ఉంచటం కూడా శుభప్రదం కాదు, మనకు ఫలితం కూడా అంత అనుకూలంగా ఉండదు. అలాగే పూజగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అనవసరమైన వస్తువులు వాటిల్లో పెట్టుకోవటం లాంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ప్రశాంతమైన వాతావరణం పూజగదిలో ఉండేలాగా చూసుకోవాలి. గట్టి శబ్దాలు కానీ గొడవలు కానీ లేకుండా మీరు ఇంటిని చూసుకోవాల్సి ఉంటుంది. పూజ చేసేటప్పుడు మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. ఏకాగ్రతతో దేవుణ్ణి ధ్యానించాలి. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే బయటి వ్యక్తులతో మాట్లాడుతూనే, గొడవలు పెట్టుకుంటూనే, పిల్లలపై కేకలు వేస్తూనే, అరుస్తూనే పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా సరే పూజ చేసుకునే సమయంలో ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. మీరు ఏకాగ్రతతో, నిబద్ధతతో పూజ చేసినప్పుడే దానికి ఫలితం అనేది ఉంటుంది. కానీ మీరొక చోట మనసొక చోట ఉంటే మాత్రం ఎటువంటి ఫలితం ఉండదు. ఎన్ని పూజలు చేసినా కానీ దానికి ఫలితం మాత్రం అస్సలు లభించదు.
అలాగే పూజ గదికి ఆనుకొని బాత్రూంలు కానీ టాయిలెట్లు కానీ అస్సలు నిర్మించకూడదు. ఈ విధంగా నిర్మించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది పెరిగిపోతుంది. అయితే ఎవరి ఆర్థిక స్తోమతను బట్టి దేవుడికి ప్రత్యేకంగా ఒక గదిని నిర్మించుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా పెద్దగా అలాగే చాలా ఆర్భాటంగా పూజ గదిని నిర్మించుకుంటే, కొంతమంది తక్కువ బడ్జెట్లు తక్కువ స్థలంలో పూజ గదిని నిర్మించుకుంటూ ఉంటారు. అయితే ఈశాన్యం గదిలో ఎత్తుగా అరుగు కాని మందిరం మాదిరి కాని కట్టడం చేయకూడదు. ఈశాన్యం గదిలో దక్షిణ, పశ్చిమ, నైరుతిలలో పీట వేసి కాని ఏదైనా వస్త్రం వేసి కాని దానిపై దేవుడి పటాలు, ప్రతిమలు ఉంచి పూజ చేసుకోవచ్చు. పటాలను గోడకు తగిలించాల్సి వస్తే దక్షిణ, పశ్చిమ గోడలకు వేలాడదీయాలి. ఈశాన్యం గదిలో దక్షిణ, పశ్చిమ గోడల్లో గల అలమారాలో కూడా దేవుణ్ణి ఉంచుకోవచ్చు. ఈశాన్యం గదిని దేవుడి గదిగా ఏర్పాటు చేయటం వీలు కాని పక్షంలో తూర్పు, ఉత్తర, పశ్చిమ, దక్షిణ, వాయువ్యాలలో చేసుకోవచ్చు. నైరుతి, ఆగ్నేయ గదులు మాత్రం దేవుడి గదులుగా చేయకండి. ప్రత్యేకించి దేవుడి గదిని ఏర్పాటు చేయటం అనుకూలం కాని పక్షంలో గృహంలో ఏ గదినైనా సరే దేవుడి పటాల ప్రతిమలు ఉంచి పూజ చేయవచ్చు. నిజానికి ఈశాన్యంలో పూజగది ఉండాలని చెప్పి ఈశాన్యం గదిని పూజగదిగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఈశాన్యం గదిలో నుండి రాకపోకలు ఉండేలా 2 ద్వారాలు ఉంచి బరువులు ఉంచకుండా పరిశుభ్రంగా ఉంచుతూ వాడుకోవటం మంచిది. కొందరి జాతక దృష్ట్యా కూడా ఇంట్లో ప్రత్యేకంగా పూజగది ఏర్పాటు చేయరాదని కూడా చెబుతూ ఉంటారు. తూర్పు, ఉత్తర దిక్కుల్లో పూజగదిని ఏర్పాటు చేసుకోవటంలో ఏమాత్రం దోషం లేదు. దక్షిణ, పశ్చిమాల వైపు పూజగది ఏర్పాటు చేయటం వల్ల ఇతర అవసరాల కోసం ఇంట్లో ఎక్కువగా తూర్పు, ఉత్తర భాగాలను వాడుకోగలుగుతాం. అయితే పూజగదికి ఆనుకొని బాత్రూమ్స్, టాయిలెట్స్ అస్సలు ఉండకూడదండి. పూజగది పైన కానీ కింద కానీ కూడా టాయిలెట్స్ ఉండకూడదు. అంటే అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నప్పుడు లేదా మీరు ఒక ఫ్లోర్ పైన మరొక ఫ్లోర్ వేసినప్పుడు పూజగది కింద టాయిలెట్స్ ఉండకూడదు, పూజగది పైన కూడా టాయిలెట్స్ ఉండకూడదు. అలాగే పూజగది మీద లో రూఫ్ వేసి స్టోర్ రూమ్ తరహాలో సామాగ్రిని ఉంచుతూ ఉంటారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. పూజగదిలో అరుగులు నిర్మించి దానిపై దేవుడి పటాలను ఉంచి పూజ చేసుకోవటం చాలా ఇళ్లలో అలవాటుగా ఉంటుంది. దానికి బదులుగా కొయ్యపీట కాని మండపంలో కాని ఉంచుకోవాలి. అరుగు మీద కాని లేదా నేల మీద పూజా పటాలు ఉంచాల్సి వచ్చినప్పుడు నేలపైన కొత్త వస్త్రాన్ని వేసి దానిపై పూజా పటాలు ఏర్పాటు చేయాలి. చాప కాని వస్త్రం కాని వేసుకుని దానిపై కూర్చుని పూజా కార్యక్రమం మీరు నిర్వహించుకోవచ్చు. పూజా గృహంలో నిత్య దీపారాధన ఎంతో శుభకరం. అంటే ప్రతిరోజు దీపం వెలిగించడం వల్ల మీరు ఆ భగవంతుడి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దేవుడి ఫోటోలకు సమానంగా పెద్దల ఫోటోలను పూజ గదిలో ఉంచటం శుభకరం కాదు. అంటే కొంతమంది చనిపోయిన వారి యొక్క ఫోటోలను, వారి యొక్క పితృదేవతల ఫోటోలను, తల్లిదండ్రుల ఫోటోలను, చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో దేవుడి పటాల పక్కన పెడుతూ ఉంటారు. ఈ విధంగా చేయటం అస్సలు మంచిది కాదు. అంటే చనిపోయిన వారిని దేవుడితో భావిస్తారు కాబట్టి ఈ విధంగా పెట్టుకోవచ్చని చాలా మంది భావిస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా చేయకూడదు. మీరు చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో పెట్టకూడదు.
అలాగే ప్రత్యేక గది ఉన్నప్పుడు తలుపు తప్పనిసరిగా ఉండాలి. ఊరెళ్ళినప్పుడు కొందరు దేవుడి గదికి తాళం వేస్తూ ఉంటారు. కానీ మనం ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా దేవుడి గదికి అస్సలు తాళం వేయకూడదు అనే విషయాన్ని గమనించాలి. ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కొంతమంది విరిగిపోయినటువంటి విగ్రహాలను, అలాగే చిరిగిపోయినటువంటి దేవుడి పటాలను ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇది అశుభం. ఈ విధంగా అస్సలు పెట్టుకోకూడదండి. అలాగే గణపతికి సంబంధించినటువంటి ఫోటోను పెట్టుకున్నప్పుడు గణపతి ఫోటోను మధ్యలో పెట్టుకోండి. అంటే పార్వతీ పరమేశ్వరులతో యుక్తంగా ఉన్నటువంటి గణపతి ఫోటో కావచ్చు, లేదా గణపతి ఒక్కరే ఉన్నటువంటి ఫోటో కావచ్చు ఉంచుకోవాలి. అంతేకాని గణపతి ఇద్దరు భార్యలతో ఉన్న ఫోటోను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెట్టుకోకూడదు. దీనివల్ల కూడా చెడు జరుగుతుంది. ఈ విధంగా అస్సలు చేయకండి. అలాగే ఇంట్లో మీరు శివలింగాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ మీరు శివలింగాన్ని ఏర్పాటు చేసుకుంటే కనుక నిత్యం అభిషేకం చేయాలి. అంటే ప్రతినిత్యం మీరు అభిషేకం చేయగలిగితేనే పూజా మందిరంలో లింగాన్ని ఏర్పాటు చేసుకోండి. అంటే శివలింగం, స్ఫటికలింగాన్ని ఏర్పాటు చేసుకోండి. అంతేకాని శివలింగంకి మీరు రోజు అభిషేకం చేయలేని పక్షంలో శివలింగాన్ని మీరు పూజా మందిరంలో ఉంచుకోకూడదు. అలాగే మీరు ఎప్పుడు కూడా ఒకే దేవతకి లేదా ఒకే దేవుడికి సంబంధించి 2 పటాలను ఇంట్లో పెట్టుకోకూడదు. అంటే కొంతమంది పార్వతీ పరమేశ్వరుల పటాలనే 2-3 పెడుతూ ఉంటారు. అంటే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటి తీసుకుని రావటం, మరో దగ్గరికి వెళ్ళినప్పుడు మరొకటి తీసుకుని రావటం, ఈ విధంగా తెచ్చి పూజా గదినంతా కూడా నింపేస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా అస్సలు చేయకూడదండి. పూజా మందిరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక దేవుడికి సంబంధించి ఒక పటాన్ని ఉంచుకోండి. ఈ విధంగా పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలాగే కొన్ని నియమాలు పాటించటం ద్వారా మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క ఫోటోను ఖచ్చితంగా పెట్టుకోండి. గణపతి ఫోటోను పెట్టుకోండి. అలాగే పార్వతీ పరమేశ్వరులు సంయుక్తంగా ఉన్న ఫోటోను పెట్టుకోండి. రాధాకృష్ణుల ఫోటోను పెట్టుకోండి. అలాగే సీతారామచంద్ర ప్రభువుల వారి ఫోటోను పెట్టుకోండి. అలాగే హనుమంతుడి యొక్క ఫోటోను పూజా మందిరంలో పెట్టుకోవటం ద్వారా నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది, అనుకూల శక్తి ఇంట్లోకి వస్తుంది, ప్రతికూలత అంతా కూడా దూరమవుతుంది. కాబట్టి ఈ కొన్ని నియమాలు ఖచ్చితంగా పూజా మందిరం విషయంలో మీరు పాటించాల్సి ఉంటుంది. వీడియోలో మేము చెప్పినట్లుగా మీరు పూజా మందిరంలో ఉంచుకోకూడనటువంటి ఫోటోలను కానీ విగ్రహాలను కానీ ఉంచుకోవటం ద్వారా మీకు అనుకూలత కంటే కూడా ఎక్కువగా ప్రతికూలత వస్తుంది. కాబట్టి తెలిసి ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.